హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు మనం గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటికీ కొన్ని చోట్ల మహిళలు ఉదయం నిద్రలేవగానే వాకిలి ఊడ్చి ఆవు పేడ నీళ్ళు చల్లి ముగ్గు పెడతారు.
గ్రామీణప్రాంతాల్లోఇప్పటికీకొన్నిచోట్లమహిళలు ఉదయం నిద్రలేవగానే వాకిలి ఊడ్చి ఆవు పేడ నీళ్లు చల్లి ముగ్గులు పెడతారు. అలా ఆవు పేడ నీళ్లు చల్లడాన్నే కలాపి చల్లడం, చాని చల్లడం అంటారు.
అలా ఆవు పేడ నీళ్ళు చల్లడాన్నే
కొందరు రోజువారీ కాకపోయినా పండుగలు వంటి ప్రత్యేక సందర్భాల్లో పేడ నీళ్లతో కల్లాపి చల్లుతారు.
కలాపి చల్లడం, చన్ని చల్లడం అంటారు. కొందరు రోజువారీ కాకపోయినా
పూజ చేసుకుంటున్న ప్రాంతాన్ని ముందుగా గోమయం, ఆవు పేడతో శుద్ధి చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి.
కొందరు రోజువారీ కాకపోయినా పండుగలు వంటి ప్రత్యేక సందర్భాల్లో పేడ నీళ్ళతో కలాపి చల్లుతారు.
ఈ విధంగా ఆవు పేడ నీటితో స్థలాన్ని శుద్ధి చేయడం, చాని చల్లడం వెనుక ఎన్నో వైజ్ఞానిక అంశాలు ఉన్నాయి.
పూజ చేసుకుంటున్న ప్రాంతాన్ని ముందుగా గోమయం అంటే ఆవు పేడతో శుద్ధి చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి.
చాని వెనుక శాస్త్రం.
ఈ విధంగా ఆవు పేడ నీటితో స్థలాన్ని శుద్ధి చేయడం, చన్ని చల్లడం వెనుక ఎన్నో వైజ్ఞానిక అంశాలు ఉన్నాయి.
దేశవాళీ ఆవు పేడ కలిపిన నీటినే కలాపిగా చల్లుతారు.
చన్ని అంటే కలాపి చల్లడం వెనుక శాస్త్రం.
ఎందుకంటే భారతీయ గోవుకి ఉన్న ఉపశక్తి మరే ఇతర గోవులకి లేదు.
దేశవాళీ ఆవు పేడ కలిపిన నీటినే కల్లాపిగా చల్లుతారు.
ఆవు పేడ క్రిమి సంహారిణి. అంతేకాదు, దేశీ ఆవుల మూత్రంలో, పేడలో ఎన్నో ఉపయోగకరమైన మిత్రక్రిములు ఉంటాయి.
ఎందుకంటే భారతీయ గోవుకు ఉన్న గొప్ప శక్తి మరే ఇతర ఆవులకు లేదు. ఆవు పేడ క్రిమి సంహారిణి.
కేవలం వాటి ద్వారా మాత్రమే మనం భూమిని సారవంతం చేయవచ్చు.
అంతేకాదు, దేశీయ ఆవుల మూత్రంలో, పేడలో ఎన్నో ఉపయోగకరమైన మిత్రక్రిములు ఉంటాయి.
ఒక గ్రాము దేశీ ఆవు పేడలో 300 కోట్ల మిత్రక్రిములు ఉన్నాయని పలు పరిశోధనలలో తేలింది.
కేవలం వాటి ద్వారా మాత్రమే మనం భూమిని సారవంతం చేయవచ్చు. ఒక గ్రాము దేశీ ఆవు పేడలో 300 కోట్ల మిత్ర క్రిములు.
మిత్రక్రిములు మంచి బ్యాక్టీరియా. అంటే భూమికి, మనిషికి, ప్రకృతికి మేలు చేకూర్చేవి. మనిషి శరీరంలో కూడా కొన్ని మిత్రక్రిములు ఉంటాయి. ఇవి జీర్ణ వ్యవస్థ సజావుగా సాగడంలో ప్రధాన పాత్ర పోషిస్తాయి. యాంటీబయాటిక్స్ అధికంగా సేవించడం వల్ల ఇవి నశించి ఉదర పేగు సంబంధిత రోగాలు వస్తాయి. దేశవాళీ ఆవు పేడలో ఉండే మిత్రజీవాలు కూడా అందరికీ మేలు చేస్తాయి. జీవరాశి నుంచి వెలువడిన మలం అత్యంత రోగకారకమైందని ఉంటుంది. కానీ దేశవాళీ ఆవు పేడ మాత్రం అందుకు పూర్తి భిన్నం. అది ఆరోగ్యానికి హేతువు. వర్తమానంలో మనం అనేక కారణాల వల్ల రేడియేషన్ ప్రభావానికి గురవుతున్నాం. ఈ రేడియేషన్ బారి నుంచి ఆవు పేడ మనల్ని కాపాడుతుంది. ఆవు పేడతో అలికిన ప్రాంతం రేడియోధార్మిక శక్తిని నిరోధిస్తుందని పరిశోధనలో నిరూపితమైంది.
ఇంటి పైభాగంలో ఆవు పేడతో అలికితే ఇంట్లోకి రేడియోధార్మికత ప్రవేశించదు. ఆవు పేడ యాంటీసెప్టిక్ లక్షణాలను కలిగి ఉంటుంది. ఈ కారణంగానే పవిత్ర ప్రదేశాల్లో, వంటగదిలో ఇల్లంతా ఆవు పేడను అలికే సాంప్రదాయం ఏర్పడింది. ఆవు పేడతో అలికిన ప్రాంతం హానికారక బ్యాక్టీరియాకు దూరంగా ఉంటుంది. ఈనాటికి కొన్ని తెగలవారు బాలింత తల్లులకు జ్వరం వచ్చినప్పుడు చికిత్సకు ఆవు పేడను ఉపయోగిస్తారు. ఆవు పేడను నీటిలో కలిపి చల్లడం వలన ఇంటిలోనికి ఈగలు, దోమలు రావు. ఇన్ని విశిష్టతలున్నాయి కనుకే ఆవు పేడతో కల్లాపి చల్లుతారు, ఇల్లు అలుకుతారు. ఇలాంటి శుభ్రం చేయడానికి వాడే పెనాయిల్, ఇతర వస్తువులు మొదలైనవి శ్వాసకోశ సంబంధిత వ్యాధులను కలిగిస్తారు. పాదాల పగుళ్లకు కూడా ఇవి ఒక కారణం. రసాయనికరమైన ఫినాయిల్స్ భిన్నంగా ఆవు పేడ కలాపి చల్లడం ద్వారా విడుదలయ్యే వాయువులు శ్వాసకోశ సంబంధిత వ్యాధులను నివారిస్తాయి. ఈ విధంగా గోమయం అనేక రకాలైన వ్యాధులను నివారించడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నది. ఇంతటి సర్వోన్నతమైన వైజ్ఞానిక కోణం ఉన్నది కాబట్టే మన పూర్వీకులు ఆచారాలు, సాంప్రదాయాలు, శాస్త్రాలు పేరుతో ఆవు పేడ నీటితో చాని చల్లడాన్ని మన సంస్కృతిలో భాగం చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.